హలో, హాయ్, నమస్తే, బాగున్నారా అండి అందరూ? మీకోసం కొన్ని వంటింటి చిట్కాలు. వంటింట్లో బొద్దింకలు మాయమవ్వాలంటే కొద్దిగా బోరిక్ పౌడర్ తీసుకుని ఇంటి మూలల్లో ఉంచండి. మైక్రో ఓవెన్ దుర్వాసన రాకుండా ఉండాలంటే బోరిక్ పౌడర్ కలిపిన నీటిలో ముంచిన స్పాంజితో తుడవాలి. పుదీనా పచ్చడి చేసేటప్పుడు కొద్దిగా పెరుగు కలిపి రుబ్బితే రంగు రుచి కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంపలు ఉడికించుకున్నాక ఎగ్ స్లైసర్తో కనుక కట్ చేస్తే ముక్కలు చాలా చక్కగా వస్తాయి. మనకు పిండ్లు త్వరగా పురుగు పడుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తడి చేయి పెట్టకుండా ఈ గోధుమ పిండి, మైదా పిండి ఇలాంటి పిండ్లల్లో నాలుగు బిర్యానీ ఆకులు వేసి పెడితే పురుగు పట్టకుండా ఉంటాయి. ఇడ్లీలు మెత్తగా స్పాంజిలాగా రావాలంటే ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు, మినపప్పు రుబ్బేటప్పుడు గుప్పెడు అటుకులు కలిపి రుబ్బితే ఇడ్లీలు మెత్తగా దూదుల్లాగా వస్తాయండి.